అబ్రకదబ్రా అబ్రకదబ్రా, మీరందరూ చిప్స్ లెక్క మారిపోవాలి. అరే తమ్ముడా, ఇలా మస్తు ఆకలేస్తుందిరా. మనం అన్నం తినక రెండు నెలలైంది. మనం తిండిపోద్దాం ఒక్కరు కూడా వత్తలేరు.
అక్క నిజమే అక్క, నాకు ఘోరంగా ఆకలి అవుతుంది అక్క. మేము తిండిపోతున్నాం కానీ అది ఆఖరికి అది తిండి ఊత దొరుకుతలేదు అక్క.
అవునరా. గన్నుండి ఒక గుండు పళ్ళు వస్తుంది. ఆ గుండు పళ్ళు సౌలు అవ్వలు పూలు పెట్టిరు, అందుకే సౌల పూలు పెట్టుకొని నడుచుకుంటూ వస్తుంది. ఉందే పొట్టిది కానీ.
అక్క చిప్స్ ఊత పట్టుకొని వస్తుంది అక్క. నాకు నచ్చి మంచిగా తిందాం దా అక్క.
దా పోదాం.
దాదా
ఏ మా మమ్మీ నాకు పైసలు ఇచ్చింది కొనుక్కోమని, మంచిగా కొనుక్కొచ్చుకున్నా. ఏ
తిండిపోతాయాలం. ఓ గుండు పళ్ళ, నీ సౌల పువ్వులు ఎవరు పెట్టిర్రు?
మీకెందుకు, నేను పెట్టుకుంటా, ఎక్కడైనా పెట్టుకుంటా.
ఆ చిప్స్ మాకు ఇచ్చేయ్.
నీకు భయం అనిపిస్తలేదా?
అరే
మీ షవల పూలు పెడతామని, మీ షవల పూలు పెడతా.
మమ్మల్ని అంటావా నువ్వు? అమ్మా, ఈ గుండు పళ్ళకి బాగానే ఉందిరా. అరే తమ్ముడా, చిప్స్ దొరికిందిరా, ఇక నేను తింటా.
నాకు
అరే ఆ పొట్టి పొలం ఫస్ట్ నేనే చూసిన, నాకు.
అక్క నేను ఒక నెల రెండు నెలలు తినలేక నాకు ఇయ్యి.
ఆ గుండు పళ్ళ దగ్గర నుండి నేనే వేసుకున్నా, నాకేరా నాకే అద్దా.
నాకి నాకి అక్క ఒక పని చేద్దాం మీ ఇద్దరం, అది మనకొకటి అది తీసుకొచ్చుకుందాం పా.
సరే రారా. మీరెవరు? మేము తిండిపోతాయాలం. నువ్వు తిండి బర్రె బర్రె మంచిగానే ఉన్నావు కదా.
బర్రె బర్రె పరిచినావుగా.
మేము తినక రెండు రోజులైంది. అరే ఈ బర్రె బాగానే ఉందిరా.
అక్క గుద్దు.
అరే తమ్ముడా, రెండు దొరికినాయి కదా, మంచిగా తిందావురా. పటక్క. మస్తుంది. దీంట్లో వెళ్ళిందిరా తమ్ముడు, చాక్లెట్ వెళ్ళింది నాకే.
ఇట్లా ఏమైంది అక్క? ఏదట్టు ఏంటిదక్క?
అది నైట్కి వెళ్తురు వస్తుంది అదే.
అక్క ఉంగరం రావచ్చు అక్క. నేను దెయ్యం దాన్ని కాబట్టి దెయ్యం వెళ్ళింది.
అరే తమ్ముడా, దయాల కోట నుండి దయాల రాజు పంపించింది కావచ్చు రా మన కోసం. ఇది మంచి మంత్రాలు చేయడానికి మంచి ఉపయోగపడుతుందిరా. ఈ నాచికేతికే ఉంటుంది సార్ అన్నం. ఇలా అయిపోయినాక తర్వాత ఇత్తగాని ఇప్పుడైతే మనం పోయి తిండికి చూసుకుందాం పారా.
అక్క అప్పుడు నేను వేసుకుంటా అక్క.
అరే తమ్ముడా, ఇల్లు మస్తు పెద్ద ఉందిరా.
అక్క
దీంట్లో ఒక ముసలి ఉంటుంది. ఈ ఇంట్లో ఏవేవి ఉన్నాయో అవన్నీ తిందాంరా, కూరగాయలు అన్నీ తిందాం. ఆ ముసలి వండుకున్నట్టుంది, దారా పోదాం.
పాక పాక
అరే తమ్ముడా, ఆ ముసలి వచ్చేంతలోపు ఇక మక్క చేనులు ఉన్నాయి, అన్ని చేనులు ఉన్నాయి, అన్ని కాయలు తెంపుకొని తిందాంరా.
అక్క అక్క పాక.
టకటక ముసలి దారా. అరే నాకు ఒకటి దొరికిందిరా.
అక్క నాకు
అరే ఇగోరా నీకోటి నాకోటి. మస్తు ఉందిరా. అరే తమ్ముడా, ఇక్కడ జాంకాయ చెట్టు, ఇక్కడ మామిడికాయ చెట్టు, ఆడ అరటికాయ చెట్లు అన్నీ ఉన్నాయిరా.
అక్క
పండ్లను తెంపుకొని తిందారా.
అక్క జాంకాయ.
అరే తమ్ముడా, అరటి పండు కొంత మిగుతున్నాయిరా, మనకు అందే మన శక్తితోటి అవన్నిటిని తెంపుదాంరా. ఓం బ్లీం క్లీం.
అక్క
అరే వస్తుందిరా ముసలి.
అక్క అక్క తీయక్క ఉరికిరా.
అరే ఆ ముసల్లానికి బాగుందిరా, మన అరటి పండ్లు తెంపుకున్న టైంలోనే వచ్చింది ఆ ముసలానికి ఉరిపడ్డది.
అక్క ఏది ఇయ్యలే అక్క మాకు పట్టక పళ్ళు పళ్ళు కొడదాం.
దారా కొడదాం.
ఏ అసలు మీరు రావాలి, మీరు రావాలి.
మీ తిండి బాదయాలం
ఆమె
తిన్నపోతే దయ్యాలైతే మా ఇంట్లోకి ఎందుకు వచ్చారు? మా అరటి పళ్ళు ఎప్పుడు బల వచ్చింది, మన రా చూసిర్రు, మంచిగా చెప్తుర్రా. అమ్మో తిన్నపోతే దయ్యాలు ఊకుంటట్లేవు. నన్ను కొడతారా మీరు? నన్ను నన్ను కొడతారా మీరు? మీరు నన్ను కొడతారా? దయ్యాలు దయ్యాలు అయితే నాకు దయ్యాలా?
అరే తమ్ముడా, ఆ ముసలి కొట్టిన దెబ్బలకి ఈ పంత నొత్తుందిరా.
అక్క బర్ర బర్ర కూదగా టప్ప టప్ప చేపి దగ్గర కూర వస్తుంది అక్క.
ఆ అవునరా.
అయ్యో మా కర్మ కన్నా పోయిన అక్క చిన్న ఘోరంగా ఆకలేస్తుంది అక్క.
అవునక్క, మస్తు ఆకలేస్తుంది.
అక్క అక్క ఇది మాయేది ఉంది అక్క, అది చెప్పి ఇక తిందాం.
అవునరా, సరే. ఓం మాకు చిప్సులు కావాలి, మాకు చిప్సులు కావాలి. ఓం బ్లీం బ్లీం, మాకు జంబోలు చిప్సులు అన్నీ కావాలి.
అక్క తొందరగా చెప్పి అక్క.
బుష్. సరే. ఓం
ఇవన్నీ నాకే.
అరే తమ్ముడా, ఈడయ్యిరా, అయ్యి అయ్యిరా, ఇద్దరం కలిసి తిందా. అయ్యి అయ్యి అన్నయ్యరా.
నువ్వే తీసుకుంటావు తీసుకో తింటా తమ్ముడా.
అక్క నాకు నాకు కార కావాలి. అక్క చిన్నుతలే చించి, అక్క చించి ఇది.
కాదు ఏమైందిరా పొరగాళ్ళు గిడెందుకు కూర్చున్నారు? ఏమైంది మీకేమైంది?
నీకెందుకు
నీకెందుకు నువ్వు?
ఈ తోవిద కూర్చొని తింటుర్రు ఏంది? ఏమైంది అని అంటే నీకు ఎందుకు బాగుంటారు? ఏమైంది మీకు? ఏమైంది?
నీకెందుకు మేము ఏడవసరం తింటే
బో అంత ఘోరంగా మాట్లాడుతుర్రు, ఏమైంది? ఒకటి ఈరి నాకు తింటా నేను.
మాకే ఏర్పమంటే ఇంకా నీకు కావన్నా?
గిన్నెగానే తింటారు, మీరే తింటారా? ఇద్దరు నా కొడుకు వంట పోతా.
తిండిపోతు దెయ్యాలు.
మీరు తిండి పోతేయాలా? తిండి పోతేయాలైతే గిట్లా తింటుర్రు ఏంది మీరు వెరైటీగా?
నీకేమవుతుంది
నాకు భయం అవుతుంది అమ్మా.
మా ఇష్టం, మాది మేము తింటాం, నీకెందుకు?
అక్క? పోతలే పట్టక కొడదాం. నువ్వు నువ్వు నేను చంపేస్తా.
హలో తమ్ముడా, ఆడికొస్తున్నామా ఆ ముసలి, ఈడికొస్తున్నామా ఇది. ఈ మనుషులు మనం తిని రారా ఫస్ట్.
అక్క ఈ మనుషులు ఘోరంగా ఉన్నారు అక్క. వెళ్ళిగా తొందర తొందర తినాలక్క. మనకు వచ్చినానుకో ఇవన్నీ గుంజుకొని పోతారు అక్క. వాళ్ళు వస్తుంటోలే అక్క. ఇవన్నీ ఆపగలిగినాం కానీ దగ్గర దగ్గర తిను.
ఇళ్ళకి అసలు ఎట్లా వస్తున్నాయి కానీ అన్న చిప్సులు నా దగ్గర నుంచి ఇంకా తీసుకుర్రు. మా అక్కకి చెప్తాను కా వీళ్ళ దగ్గర నుంచి ఎట్లా వస్తున్నాయో అక్కడ కూర్చుర్రు. మా అక్కకి అయ్యి చెప్తే వాళ్ళ సంగతి చెప్తుంది.
ఏమైంది రిక్కి, మోస పోసుకుంటూ వస్తున్నావేంది?
నీ దగ్గరికి వస్తున్నాక్క.
నా దగ్గరికి ఎందుకు వస్తున్నావు?
ఇంకో గా తిండిపోతు దయ్యాలని వచ్చినాయి, నా చిప్సులన్నీ గుంజుకొని పోయినా, అందుకే నేను వెళ్తానికి వచ్చిన.
అవునా, సరే సరే, ఎక్కడున్నారో వాళ్ళు చెప్తారా నాకు? వాళ్ళ సంగతి చెప్తా నేను.
ఇంకో అక్కడనే ఉన్నారు అగో, అక్కడనే ఉన్నారు.
అప్ప చూద్దాం పా. ఏరి రిక్కి, వాళ్ళు కనబడతలేరు.
ఓ గిన్నె ఉన్నారు అక్క, ముందటికి పోతే కనబడుతుంది
ఆగు కన మెల్లంగా చూద్దాం. ఓమ్మో, నిజంగానే వాళ్ళు గా ఎంటికలు ఇరవోసుకున్న ఆమె దగ్గర ఏదో ఉంది. ఇట్లనే ఉన్నారేంది వాళ్ళు?
వాళ్ళు. ఎలుక పెట్టుకుంది, ఎలుక ఎలుక పెట్టు.
మనుషులే కదా వాళ్ళు, మనుషులే. ఇంకో పొలగాడు ఏదో ఎత్తున్నాడేంది? ఓగో లుంగి కట్టుకున్నాడు, మనుషులాగానే ఉన్నారు వాళ్ళు. వాళ్ళ చేతుల ఏదో ఉంది ఆ జుట్టు పొల్లకి, బాగా బాగా అది ఉంది ఆ పొల్లకి.
ఇంకో చేతికి ఏమో ఉంది.
నీ దగ్గర నుండి కొట్టి తీసుకుపోయింది కదా, గుద్దు గుద్దు తీసుకుపోయింది కదా. అయ్యో వాళ్ళ చేతికి ఏముందో నేను చెప్తా, నువ్వు విను సరేనా?
సరే.
వాళ్ళు వాళ్ళ చేతికి ఏది ఉన్నదంటే నాకు తెలుస్తుంది.
ఇది తమ్ముడా, మనకి దీన్ని ఏబట్టి ఇవన్నీ వచ్చినాయిరా, దీన్ని ఏబట్టి మనకు కడుపు నిండిందిరా. అమ్మా ఇవి దాపెట్టుకొని మన రేపు
అక్క
రేపు తిందాం అక్క ఇక.
తిందామా? సరేరా.
చూసినావా రిక్కి, ఆ ఆ జుట్టు పొలకి చేతికి ఏదో ఉంది. మంచి ఇప్పుడు బాగా తిన్నారుగా, బాగా తిన్నారు, మంచి కడుపు రింపుకున్నారు. ఆ జుట్టు పొలకి చేతికి ఏదో ఉంది దయ్యం బొమ్మ, దాన్ని కనిపెట్టాలంటే నా దగ్గర ఒక ఐడియా ఉంది, నేను చెప్తా.
అది తీస్తేనే కావచ్చు. ఏం ఆడియో చెప్పక్క, చెప్పు.
ఇగో నీ దగ్గర ఒక చిప్స్ ప్యాకెట్ ఉందా?
ఉంది ఉంది.
ఉన్నదా? అయితే అది నాకు ఇయ్యి, నాకు ఇస్తే వాళ్ళు ఎట్లయినా గుంజుకోపోతారు. నీ దగ్గర గుంజుకోపోలే, నా దగ్గర కూడా గట్లయినా గుంజుకోపోతాయి. నేను రోడ్డు మీదకి వెళ్ళి నడుచుకుంటూ వస్తారు, నడుచుకుంటూ వస్తే ఎట్లయినా ఎదురవుతారు. వాళ్ళు తినిపోతు దయ్యాలు కాబట్టి అది ఎట్లయినా కావాలి అంటారు. వాళ్ళ ముంగటి నుండి తినుకుంటా ఇట్లా ఇట్లా తినుకుంటూ పోతా తినుకుంటూ పోతా వాళ్ళు వస్తారు. ఆ చేతికి ఏమో ఏమన్నా ఉందనుకో అప్పుడు చూస్తా అదేంటిదా అని. మళ్ళీ దాని తర్వాత నేను చెప్తా ఐడియా, సరేనా? దా పోదాం.
సరే
చిప్స్ ప్యాకెట్ తెచ్చినావా?
అక్క,
సరే సరే, నువ్వు కూడా చూడు, నేను పోతా, సరేనా?
సరే సరే అక్క, బాయ్.
అమ్మా తినుకుంటా పోతా.
అరే
ఇంకొకటి వస్తుంది.
మాకు ఇయ్యే, మేము తిండి బాదయ్యాలం, మాకు ఇయ్యే చిప్స్.
ఏమైంది మీకు? ఎట్లా ఉన్నారేంది? ఇయ్యా నిన్న ఇవి లే లే ఆగా నా ఇవి అంటావా? ఎట్లా ఉన్నవేంది జుట్టు పిల్లలాగా? నువ్వేంది లుంగి కట్టుకున్నావా ఏంది? ఇయ్యా నిన్ను లే.
అక్క అది కనబడ్డదా? అదేంటిదో చూసినావా?
చూసిన అది ఒక దెయ్యం బొమ్మ. దెయ్యం బొమ్మ దగ్గర ఇట్లా పొడుగుంది, కట్టెలాగుంది, కట్టెలాగుంది. దాని మీద దెయ్యం బొమ్మ ఉంది, దాని మీద బొట్టులు బిట్టులు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. వాళ్ళు వండుకున్న దాకా చూసి అది గుంజుకొచ్చుకుందాము. గుంజుకొచ్చుకొని మనం అన్నీ అయితే ఏదంటే అది వస్తుంది.
గోడ సైడ్కి ఉందాం
ఇక పోదాంపా, అది దొంగతనం సాడి చూద్దాంపా, వాళ్ళు వండుకున్నదాకా
అక్క. వండుకురు అక్క వాళ్ళు మెల్లగా వేగి దొంగతనం చేద్దాం.
పోదాంపా. మంచిగా తిన్న వండుకున్నట్టున్నారు. గీ జుట్టు పొలకు గీ గుండు పొలకు ఏ మస్తు బాగుంది. అనలేనా నేను? గుండు పొలకు జుట్టు పొలకు.
ఏమైందిరా? అగో అయినా మీరు మాయా దయ్యాలు లెక్కుండా మనుషులు లెక్క మారిపోయారేంద్రా మీరు?
అన్న నువ్వు మాకు ఇచ్చిన బొమ్మ ఎవరో దొంగతనం చేసుకుర్రన్న.
ఏంది? అరే గా బొమ్మ, అర్రే ఆ బొమ్మ ఎవరు దొంగతనం చేసిర్రా?
గారికి వాళ్ళు దొంగతనం చేసిర్రు.
ఆ బొమ్మ మీ దగ్గర ఉంటేనే పనిచేస్తుంది. ఒకవేళ వాళ్ళు తిండి కోసం ఏమైనా మ్యాజిక్ చేద్దామని ప్రయత్నిస్తే వాళ్ళు చచ్చిపోతారా.
అన్న తొందర వాళ్ళని కాపాడన్నారు.
అరే తొందర కాపాడాలి, దారా దారా దారా
అవును రిక్కి, ఇది మంచి ప్లాన్ వేసి దొంగతనం చేసినాం కదా, మస్తు ప్లాన్ ఉంది కదా.
నా దగ్గర అన్ని దొంగతనం చేసిర్రు వాళ్ళు.
నిజంగానా?
వాళ్ళ సంగతి మంచిగా చేసిన.
నేను కూడా దొంగతనం చేసిర్రా వామిక? ఎట్లా దొంగతనం చెప్పి ఎట్లా దొంగతనం చేసిర్రు చెప్పు ఒకసారి.
ఇగో అక్క, ఇగో నేను రోడ్డు మీద నడుచుకుంటే వస్తే
నువ్వు చెప్పు రిక్కి,
ఇంకో నేను అక్కడ కూర్చున్నా డైరెక్ట్ ఇంకో నేను చింపుకొని తిన్నప్పుడే వచ్చి మంచిగా గుంజుకొని నన్ను కొట్టి పోయిర్రు.
ఎట్లా దొంగతనం చేసిర్రు? అవునా? ఇగో దీంతోనే అప్పుడు మంచిగా వాళ్ళు ఇట్లనే దొంగతనం ఇట్లనే మ్యాజిక్ చేసుకుంటా అన్ని తింటురు కావచ్చు.
మంచిగా బిస్కెట్లు చాక్లెట్లు వస్తాయి ఇక.
అందుకేనా వాళ్ళ దగ్గర అన్నీ ఉన్నాయి, చిప్సులు ఉన్నాయి, చాక్లెట్లు ఉన్నాయి, బింగోలు ఉన్నాయి.
అట్లనే బింగోలు
మనం కూడా ఇప్పుడు ఇట్లా మ్యాజిక్ చేసుకుంటే తిందామా?
తిన్నాం తిన్నాం.
ఆకు దెబ్బర ఆకు దెబ్బర ఆకు.
నాకేమవుతుంది అక్క?
ఏమైంది రిక్కి?
అబ్బా నాకేమవుతుంది?
ఏమైంది?
అబ్బా అబ్బా నాకేమవుతుంది? అబ్బా అబ్బా అబ్బా
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు.
ఏమైనా
తొందర తొందర. అయ్యో అయ్యో మ్యాజిక్ వాడకోకురు వాడకోకుర్రి,
ఎందుకు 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 వాడద్దు?
ఎందుకు ఎందుకు ఎందుకు?
దాన్ని ఎవరు పడితే వాళ్ళు వాడద్దు. గది ఏందనుకుంటుర్రు? అది ఓన్లీ కిట్టుగారును రాధమ్మ మాత్రమే వాడాలి. అట్లా కాదని ఎవ్వరు వాడిరా పానాలు పోతాయి. ఇప్పుడు మీ పానాలు కూడా గందుకే పోతాయి, వాడకోకుర్రి.
మీరు ఎక్కడున్నారో అక్కడనే చనిపోతారు.
అందుకే నన్ను నాకు ఇట్లా అవుతుంది. నన్ను కాపాడన్నా, నన్ను కాపాడు.
అరే మీరు నా దగ్గర నుండి ఎట్లా తీసుకుపోయారా అట్నే తెచ్చేరి దాన్ని, అప్పుడే నువ్వు బతుకుతావు.
అస్కి బుస్కి మీకు మీరు దొబ్బేయడానికే ఇట్లా ప్లాన్ చేస్తారు కదా?
అవును, అదే జుట్టు పొల్ల బాగా అది ఉంది, బాగా నాటకాలు ఉన్నాయి ఆ జుట్టు పొల్లకి. ఇది మ్యాజిక్, మంచి అన్ని తిందామనే. అమ్మో దొంగ మాటలు మాట్లాడుతుర్రని. లే మేము ఇయ్యం ఇయ్యం.
నీకు చెప్తే అర్థమైతలే యావా మీకు? నువ్వు ఒకసారి నువ్వు అయ్యి చెత్త చూడు. బ్లీం బ్లీం. అబ్బా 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 గులు గులు పెడుతుంది.
అమ్మో వామికి ఇచ్చి ఇచ్చి.
అబ్బా అబ్బా గులు గులు పెడుతుంది.
అమ్మో ఇది ఎట్లనే ఉందని.
అబ్బా గులు గులు పెడుతుంది.
ఏం గులుగుల పెడుతుంది?
అబ్బా గులు గులు పెడుతుంది.
అమ్మో ఇది ఏం గులుగులు పెడుతుందమ్మా? ఏం గులుగులు పెడుతుంది?
అబ్బా గులు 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 పెడుతుంది. చెత్త.
ఇప్పుడైనా అర్థమైందా దీని పవర్?
అంతా తొండి మాట్లాడుతారు మీరందరూ ఒకటి.
మీరు మాకు ఇది ఇచ్చిన మిమ్మల్ని ఇచ్చిపెట్టాం, మీ అందరిని చిప్స్ లెక్క మార్చి మేము తింటాం.
అమ్మ మేమే ఇట్లా చేసినాం కదా, మమ్మల్ని ఏం చేయకు రాదా, ప్లీజ్ రాదా, ఏం చేయకు రాదా.
మీరు మీకు ఇచ్చినాం కదా, మమ్మల్ని ఏమన్నా కూరి ప్లీజ్ మమ్మల్ని ఏం.
మిమ్మల్ని ఇచ్చిపెట్టాం. ఆబ్రకదబ్రా ఆబ్రకదబ్రా, మీరందరూ చిప్స్ లెక్క మారిపోవాలి.
ఈ తిండిపోతు దెయ్యాలతోటి పెట్టుకుంటే ఉంటది.
తినండి. ఆహా, ఇది చైత్ర,
ఇది వామిక.
ఇది రికిలిగాడు, వామిక. ఆ ముగ్గురు తినేసేయండి. నేను చైత్రం తింటా, నువ్వు వామికం తిను.
నేను డ్రింకిల్ని తింటా.
మేమే తిండిపోతు దయ్యాలం.